హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉరవకొండలో మనం ఒక హోటల్కి అయితే వచ్చినాం. ఈ హోటల్ వచ్చి నాకు తెలిసి దాదాపు ఒక నలభై ఏళ్ళ నుంచి ఈ హోటల్ అయితే రన్ అవుతుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ టిఫిన్స్ చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ ధర కూడా తక్కువగా ఉంటుంది. నాతో పాటు మీరు కూడా విజిట్ చేయండి ఇస్మాయిల్ హోటల్, Guntakal road, okay, Uravakonda. Let's come.
Hello friends, మీకోసం తెచ్చేసాను మరొక హోటల్ ఉరవకొండలో. నాకు తెలిసి బహుశా ఈ హోటల్ పేరు ఇస్మాయిల్ హోటల్. ఫ్రెండ్స్, నాకు తెలిసి ఉరవకొండలో ఉన్న చాలా మందికి ఈ హోటల్ అయితే ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ హోటల్ ఇప్పుడు అప్పుడు ఎప్పుడు అనేది కాదు, ఇది చాలా పాతకాలపు హోటల్ అనమాట. దాదాపు మన ఇస్మాయిల్ భాయ్ నలభై నలభై ఐదేళ్ళ నుంచి ఈ హోటల్ ఫీల్డ్లో అండ్ సొంతంగా ఈ హోటల్ పెట్టయితే నడుపుతున్నాడు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ బెస్ట్గా ఉంటుంది అనమాట, టేస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, తర్వాత కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది అనమాట. ఇక్కడ పూరి, ఇడ్లీ, ఉగ్గాని, మిర్చి, ఉద్దివడ అండ్ మంచి సాంబారు, టేస్టీ గల కుర్మా అండ్ చాలా చక్కగా అయితే ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ హోటల్ ఎక్కడో కాదు, మనం ఉరవకొండలోని గుంతకల్ పాత బస్ స్టాండ్ ఉంది కదా, బస్సులు అవన్నీ నిలబడితే అక్కడైతే ఈ హోటల్ ఉంటుంది, దానికి ఆపోజిట్గా. ఫ్రెండ్స్, ఈ హోటల్ నిత్యము ఎప్పుడూ కలకల్లాడుతూ ఉంటుంది. మా టీంతో ఎప్పుడైనా మేము షూటింగ్ పోతే మాత్రం తప్పకుండా ఈ హోటల్కి అయితే వెళ్తాము. మా బారాగానికి ఈ హోటల్లో కుర్మా అంటే పడి చచ్చిపోతాడు వాడు, చూడండి ఎట్లా తింటున్నాడు. ఫ్రెండ్స్, వాడైతే ఆ దోశ కుర్మా, నేనైతే పూరి కుర్మా తింటున్నాను. ఇంకా ఈ పక్క అయితే చూడండి మా ఓతురు పెద్ద అయితే ఉన్నాడు. ఓతురు పెద్దకి దాదాపు డెబ్బై ఏళ్ళు అయితే ఉంటాయన్నమాట. నాకు తెలిసి ఆ మనిషి చాలా ఏళ్ళ నుంచి ఇక్కడే తింటున్నాను, ఇక్కడ బాగుంటుందని ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఈ హోటల్కే పోదామనే దాంట్లో మా ఓతురు పెద్ద ఫస్ట్ ఉంటాడనమాట. ఫ్రెండ్స్, అదేవిధంగా మా షూట్ అయిపోయిన తర్వాత మేమైతే కమ్మగా తినడానికి అయితే ఇస్మాయిల్ హోటల్కి వెళ్ళాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఇస్మాయిల్ అన్న హోటల్ ప్రత్యేకత ఏమంటే అందరూ కస్టమర్ దేవుళ్ళు అంటారు, కానీ మా ఇస్మాయిల్ అన్న అట్లా కాదు. కస్టమర్ నాకు రాజు లాంటి వాడు, నేను కస్టమర్కి బంటు లాంటి వాడు అనేసి అంటా ఉంటాడనమాట. అదైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి ఆలస్యం ఎందుకు, ఈ హోటల్ అయితే ఒక్కసారి విజిట్ చేయండి, టిఫిన్ చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ పోదామంటారు. మన ఇస్మాయిల్ అన్న హోటల్ ఇడ్లీ చూసారు కదా, వెన్న వెన్న పూస ఉన్నట్టు ఉంటుంది అనమాట. మన ఇస్మాయిల్ అన్న అంటే ఎవరో కాదు, ఇంక ఇప్పుడు చూసేయండి మన ఇస్మాయిల్ అన్న వచ్చేసినాడు. ఫ్రెండ్స్, అన్న ఈ హోటల్ అన్నటువంటిది నడపడం అయితే జరుగుతుంది. తనతో పాటు పది మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తూ ఈ హోటల్ని నీతి నిజాయితీగా నడుపుకుంటున్నటువంటి మంచి వ్యక్తి మా ఇస్మాయిల్ భాయ్. కస్టమర్ని ఒక రాజులాగా చూసేటటువంటి గొప్ప వ్యక్తి మన ఇస్మాయిల్ అన్న. మేము కూడా ఎప్పుడైనా ఆడే టిఫిన్ చేస్తుంటాం. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి ఇస్మాయిల్ అన్న హోటల్. ఇది ఎక్కడో కాదు, మన ఉరవకొండలోని గుంతకల్ పాత బస్సులు నిలబడతాయి చూడు, ఆ ఏరియాలో.